హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Spandana Specials. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఇవాళ వీడియో వచ్చేసేసి చికెన్ కర్రీ అనమాట. సింపుల్గా టేస్టీగా చేసేద్దాము. సో ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నాను, ఆయిల్ వేసేసాను, జీలకర్ర స్పైసెస్ వేసేసి ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దానిలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం మెత్తగా అయ్యే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దానిలోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసేసి బాగా కలుపుకొని పచ్చివాసన అంతా పోయి ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది కదా, అప్పటి వరకు మనం కుక్ చేసుకోవాలి. సో ఇలా సపరేట్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి టమాటా అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి దీన్ని. ఇది కొంచెం దగ్గరకు వచ్చి ఆ టమాటా అంత మెత్తగా అవుతుంది కదా, సో అప్పటి వరకు కుక్ చేసుకోవాలి. ఇలా ఇది కొంచెం ఇలా వచ్చినప్పుడు దానిలోకి ఉప్పు, టేస్ట్ సరిపడా కారము, ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే పెరుగు కూడా యాడ్ చేశాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసేసి బాగా కలుపుకొని కుక్ చేసుకోవాలి. ఇది కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ వస్తుంది కదా, సో ఇలా వచ్చినప్పుడు దానిలోకి చికెన్ అయితే వేసేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మనం మిక్స్ చేసుకొని దానిపైన మూత పెట్టేసేసి ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచుకొని కుక్ చేసుకుంటే వాటర్ బాగా ఫామ్ అయిపోతాయి. సో మళ్ళీ ఒక 5 మినిట్స్ మనం అలానే కుక్ చేసుకున్నామంటే వాటర్ అంతా కూడా కొంచెం తగ్గిపోతుంది కదా, అప్పుడు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసి దీన్ని కొంచెం దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు దీనిలోకి చికెన్ మసాలా యాడ్ చేస్తున్నాను. వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అంతా పోయి అది కొంచెం గ్రేవీగా తయారయ్యే వరకు కుక్ చేసుకోవాలి మనము. మీకు ఎంత గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలో అలా ఉంచేసేసుకొని ఫైనల్గా పుదీనా కొత్తిమీర యాడ్ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉండేటువంటి చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీకు ఇంకా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Thanks to everyone. Bye.